హాయ్ అండి, welcome to SS cookings and blogs. ఈరోజు carrot fryని ఏ విధంగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో ఉంటుంది. అక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని అయితే చూసేయండి. అలాగే వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే చాలా ఈజీగా ఈ carrot fryని పల్లీ పొడి వేసుకుని ఏ విధంగా చేసుకోవాలనేది ఫుల్ వీడియో చూసేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకుని దీనిలోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక ఈ విధంగా కట్ చేసుకున్న carrotలను అయితే వేసుకొని దీనిపైన మూత పెట్టి ఒక్క 2 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి carrot ముక్కల్ని. ఈ విధంగా 2 నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ని అయితే ఆపేసుకోవాలి. ఆపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకో బర్నర్ పైన ఈ విధంగా ఒక బాండి పెట్టి దీనిపైన హాఫ్ కప్ వరకు పల్లీలు, 1 స్పూన్ వరకు ధనియాలు, అలాగే ఒక 1 స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, అలాగే ఒక 1 స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అయితే వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఒక హాఫ్ కప్ వరకు ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకుని ఇంకొక 2 నిమిషాలు అయితే వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్నాక అవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ గిన్నె తీసుకొని ఈ విధంగా మొత్తాన్ని మిక్సీలో వేసుకుని పొడి అయితే చేసుకోవాలన్నమాట. మిక్సీలో ఈ విధంగా పొడి చేసుకున్న తర్వాత 5 నుంచి 6 వెల్లుల్లి రెబ్బలు, అలాగే 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ కారం కూడా వేసుకుని ఇంకొకసారి మళ్ళీ మిక్సీ పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా ఈ పొడిని ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు అదే బాండీలో కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక 1 స్పూన్ ఆవాలు, అలాగే ఒక రెండు రెమ్మల కరివేపాకు, ఒక 2 ఎండుమిర్చి ఈ విధంగా తుంచుకొని వేసుకోవాలి. ఈ విధంగా వేగించుకున్న తర్వాత దీనిలోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ మొత్తం వేగిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ carrot ముక్కల్ని అయితే మొత్తాన్ని అయితే వేసేసుకోవాలి. వేసుకుని మరొక 2 నిమిషాలు అయితే మనం వీటిని ఫ్రై అయితే చేసుకోవాలి ఆయిల్లో. చాలా టేస్ట్ ఉంటుందండి రసంలో కానీ సాంబార్లో కానీ సైడ్ డిష్ కింద. ఈ విధంగా వేయించుకున్నాక మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పల్లీల పొడిని కూడా వేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ అయితే సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. ఈ విధంగా పొడి వేసిన తర్వాత 2 నిమిషాలు వేగిన తర్వాత దీనిలోకి చివరిగా కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకుంటే carrot fry ready. చాలా టేస్ట్గా ఉంటుందండి రసంలోకి, టమాటా రసంలోకి, దేనిలోకైనా సరే. మీరు కూడా ఒకసారి ఈ విధంగా అయితే carrot fryని అయితే రెడీ చేసేయండి. ఇలాగే ఆలూ ఫ్రై, బీట్రూట్ ఫ్రైని కూడా ఇదే పొడి వేసుకొని చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.